రామదేవుని కీర్తనలో నా నాట్యము చేసిన రంగా.
రామదేవుని కీర్తనలో నా నాట్యము చేసిన రంగా.
రామదేవుని కీర్తనలో నా
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో తమిళనాడు రాష్ట్రంలోని thiruvannamalai arunachalam క్షేత్రంలో రెండు రోజుల పాటు ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా మాఘ అమావాస్యను పురస్కరించుకుని జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి నేతృత్వంలో లోక కళ్యాణార్థం శుక్రవారం ఎంతో విశిష్టమైన గిరి ప్రదక్షిణ జరిపారు. పదకొండు వందల యాభై మంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం భక్తులు భగవన్నామ స్మరణలతో గిరి ప్రదక్షిణ చేయడం అద్భుత ఘట్టంగా మారింది.
నా భక్తికి రంగా పిండి సిరిన పడవు రంగా.
నా భక్తికి రంగా పిండి సిరిన వాడవు రంగా.
తక్కు భక్తికి రంగా నువ్వు కష్టపడితివి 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 రంగా.
రంగా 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 శ్రీ పాండురంగా రంగా.
నమః శివాయ జయ arunachalam.
శివాయ జయ arunachalam.
నమః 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 శివాయ జయ arunachalam.
arunachalam.
నమ శివాయ జయ అరుణాచల.
నమ శివాయ జయ అరుణాచల.
అరుణాచల జయ నమ శివాయ.
అరుణాచల జయ నమ శివాయ.
నమ శివాయ జయ అరుణాచల.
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 శివ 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 అరుణాచల శివ అరుణాచల.
శివ శివ అరుణాచల శివ అరుణాచల.
శివ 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 భవ అరుణాచల శివ అరుణాచల.
శివ భవ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల.
శివ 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 అరుణాచల శివ అరుణాచల.
శివ శివ అరుణాచల శివ అరుణాచల.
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 శివ భవ శివ భవ అరుణాచల శివ
అరుణాచల శివ అరుణాచల.
నమ శివాయ శివ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఇమం మే వరుణశ్రుతేయవమచ్ఛా చ మృడయా.
భవస్య రాజగే
నమః సోమాయ చ రుద్రాయ చ
నమస్తామ్రాయ చారుణాయ చ
నమః శంగాయ చ పశుపతయే చ
నమ ఉగ్రాయ చ భీమాయ చ
నమోగ్రే వధాయ చ దూరే వధాయ చ
నమో హంద్రే చ హనీయసే చ
నమో వృక్షేభ్యో హరికేశేభ్యః
నమస్తారాయ
నమః శంభవే చ
మయో భవే చ మయస్కరాయ చ
నమః శంకరాయ చ నమః శివాయ చ
శివతరాయ చ మకుటమణిమయ శృంభితాంగ సరోరుహ శృంభితాంగ సరోరుహ
సకల సురమణి మకుటమణిమయ శృంభితాంగ సకల సురమణి మకుటమణిమయ
మణిమయ శృంభితాంగ సరోరుహ శృంభితాంగ సరోరుహ వరుణతాళమిదం భజ ఓ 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 వరుణతాళమిదం భజ
సకల సురమణి మకుటమణిమయ
మణిమయ శృంభితాంగ సరోరుహ శృంభితాంగ సరోరుహ
వరుణతాళమిదం భజ
ఓ వరుణతాళమిదం భజ ఓ వరుణతాళమిదం భజ
వృక్షేభ్యో ఏ పృథివ్యా.
నమస్తే.
కొలువు రక్షణరా. రక్షణ లేని మోక్షం పౌరా. రక్షణ లేని మోక్షం పౌరా. మోక్ష ప్రాప్తియే పొందుమురా. శివ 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 శివయనరా. శివ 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 శివయనరా. శివకేశవులే ఒకటనరా.
శివ పరమేశుని కొలువుమురా. శివ పరమేశుని కొలువుమురా. కొలిచిన వారే ధన్యులురా. కొలిచిన వారే ధన్యులురా.
శ్రీపాదవల్లభ శ్రీపాదవల్లభ దిగంబర పాదవల్లభ దిగంబర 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 దత్త దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ.